ఎత్తి బొక్క బోర్లు పడ్డాడు.
ఆహా.
కానీ ఎవ్వరు కూడా సాహసించినట్టు లేదు.
ఓహో.
ఆ శివధనుస్సు ఆ విధంగానే ఉన్నది.
ఆహా.
సీతమ్మ గు సీతమ్మ ఆ మాల పట్టుకుని నిట్ట నిలువుగా నిలిచి ఉన్నది.
ఆహా.
సభ చల్లబడిపోయింది.
పోయింది.
అప్పుడు జనక మహారాజు, ఏమిటి ఈ విల్లు ఎత్తడు వారు ఎవ్వరూ లేరా?
ఆ. లేరా?
నా బిడ్డ గతి ఇంతేనా?
ఆహా.
లోకమంతా గొడ్డుపోయిందని దుఃఖంతో ఆ అన్నాడు ఆ యొక్క జనక మహారాజు.
ఆ. జనక మహారాజు చింతిస్తున్నాడు.
అప్పుడు విశ్వామిత్రుడు రామచంద్రుడు సైగ చేశారు.
ఆ. ఓహో.
రామ అన్నాడు.
ఆ.
శ్రీరామచంద్రుడు లేచరా, శ్రీరామచంద్రుడు లేచరా, సీతమోము తిలకించరా, సీతమోము తిలకించరా, చిరునవ్వు చిలకరించరా, చిరునవ్వు చిలకరించరా, సీతాప్రభుడవు రాముడు, సీతాప్రభుడవు రాముడు.
శ్రీరామచంద్రుడు లేచరా
తదక్కటం సభా మధ్యమునకు వచ్చాడా, సభికులందరూ చూశాడు. శివధనుసునే చూసరా, శివధనుసునే చూసరా, శివుని ఆత్మలో దర్శరా, శివుని ఆత్మలో దర్శరా, జననీ జనకుల నాయన, జననీ జనకుల దర్శరా, సీతారాముడు చూడరా. తదక్కటం హరిగొల్లను చేపట్టాడా, మరి మళ్ళీ చెండు పడేశాడు.
ఆపరాలని వైతమ్ముడా మేలుగొనామై
నుంచి తమ్ముడా మేలుకొనమై రామభద్రుడవలీలగా, రామభద్రుడవలీలగా, రాజటీవీ అలరారగా, రాజటీవీ అలరారగా, అల్లతాడు తగిలించగా, అల్లతాడు తగిలించగా, విల్లును మెల్లగా వంచగా, విల్లును మెల్లగా ఉంచగా, తదక్కటం శివుని విల్లు కళ్ళు అన్నాదా, సీతమ్మ గుండె కళ్ళు అన్నాదా.
ఆపరాలని వైతమ్ముడా మేలుగొనామై
విల్లు ఇరిగిపోయింది.
ఓహో.
ఆ సీతమ్మ గుండె జల్లుమన్నది.
ఆహా.
చేతిలో ఉన్న వరమాలను తీసుకొచ్చి రాముడు మెళ్ళో వేసింది.
ఆహా. అవును.
సీతారాముల కళ్యాణం బ్రహ్మాండంగా జరిగింది ఆ యొక్క మిథిలా నగరంలో.
ఆహా. అవును.
ఆ ఆ సీతమ్మను వారికి అప్పగిస్తున్నారు.
ఆహా. అవును.
ఏ విధంగా అప్పగిస్తున్నారయ్యా?
ఎలా అప్పగిస్తున్నారు?
పోయి రావమ్మ బంగారు బొమ్మ, హాయిగా మనవమ్మ అమ్మ సీతమ్మ, పోయి
రావమ్మ
బంగారు బొమ్మ, హాయిగా మా సీతమ్మ, పోయి రావమ్మ.
రావమ్మ అమ్మ రావమ్మ.
మూడు పువ్వులుగా ఆరు కాయలుగా, మూడు పువ్వులుగా
ఆరు కాయలుగా
చల్లంగా నీ ఇల్లు దిద్దుకోవమ్మ పోయే రావమ్మ.
పోయి రావమ్మ.
బంగారు బొమ్మ హాయిగా మనవమ్మ అమ్మ సీతమ్మ పోయే రావమ్మ. మగడు దొరికాడంటూ మము మరువకమ్మ, మగడు దొరికాడంటూ
మము మరవకమ్మ,
మగడు దొరికాడంటూ మము మరువకమ్మ, మగడు దొరికాడంటూ
మము మరవకమ్మ.
మా సెలివినమ్మ మా ఇంటి సొమ్మ పోయే రావమ్మ. బంగారు బొమ్మ హాయిగా మనవమ్మ అమ్మ సీతమ్మ పోయే రావమ్మ. తల్లిదండ్రుల కన్నా అత్త మామల మిన్న, తల్లిదండ్రుల కన్నా
అత్త మామలే నిన్న
ప్రత్యక్ష దైవంబు పడతులకు పతియమ్మ పోయే రావమ్మ. బంగారు బొమ్మ హాయిగా మనవమ్మ అమ్మ సీతమ్మ పోయి రావమ్మ. సర్వే జన సుఖినో భవంతు. అమ్మ పోయి వస్తామమ్మలారా, పోయి వస్తామమ్మలారా, పోయి వస్తామయ్యలారా, పోయి వస్తామయ్యలారా, మళ్ళీ వస్తామండి.
భలే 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 భలే.
మా మాటలను మీరు మదిలుంచుకోండి మరి మరి వందనాలన్నామా. ఓ
ఓయమ్మ వీరుడా ఓయిర యోధుడా లేవయ్యా లేచి రావయ్యా
లేవయ్య లేచి రావయ్యా, బలి బలి తరిగిత జంతారిత. Thank you sir. ఇంతవరకు మా యొక్క కథ.